క్లస్టర్ అబ్జర్వర్స్, పంచాయతీ అబ్జర్వర్స్ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. హైటెక్ రమణ నాయక్ క్లస్టర్ వేదిక మీదకి రావాలా. ఈరోజు మండల బాస్పేట అన్నకి, శ్రీకాంత్ రెడ్డి అన్నకు రమణ.
మన నియోజకవర్గ సమన్వయకర్త మక్బూల్ అన్న గారికి క్రమశిక్షణగా కూర్చోవడం అనేది మన పార్టీకి సంబంధించి నిజంగానే ఒక ఆశ్చర్యకర విషయం అనే సందర్భంగా మీకు తెలియజేస్తాను. ఈ కార్యక్రమం ఉద్దేశం ఎవరిని రాజకీయంగా మాటలు కానీ రాజకీయంగా పొగడాలు ఏముండవు. క్రమశిక్షణగా కూర్చోవడం అనేది మన పార్టీకి సంబంధించి నిజంగానే ఒక ఆశ్చర్యకర విషయం అనే సందర్భంగా మీకు తెలియజేస్తాను. ఈ కార్యక్రమం ఉద్దేశం ఎవరిని రాజకీయంగా మాటలు కానీ రాజకీయంగా పొగడాలు ఏముండవు.
దాంట్లో ఏదైతే ఈరోజు కమిటీలు వేస్తున్నారో దానికి రూపకల్పన చేసిన ఘనత వజ్రభాస్కర్ రెడ్డికే దక్కుతుంది. ఈయనే ఈరోజు ఈ రాష్ట్రంలో ఈ కమిటీల కార్యక్రమం జరుగుతుందంటే దానికి ఈయనే కారణం. ఈయన డిజైన్ చేసి జగన్ సార్ దగ్గర యాక్సెప్టెన్స్ తీసుకున్నారు. కాబట్టి చాలా క్లుప్తంగా విజయ వజ్రభాస్కర్ రెడ్డి అని చెప్పినాడు, అలాగే పూల శ్రీనివాస్ రెడ్డి, చాంద్ బాషా అందరూ చెప్పినారు. ఇప్పటికీ నేను ఎప్పుడు అనుకునేది నల్లచెరువులో కమిటీలు వేసేది స్టార్ట్ చేస్తే మూడు నాలుగు రోజులు వచ్చేస్తుందని, కానీ అలా జరగలేదు. ఇప్పటికీ కేవలం ఐదు పంచాయతీల నుంచే కమిటీలు వచ్చినాయి. మిగతావి దాదాపు ఎనిమిది పంచాయతీల నుంచి, అంటే నల్లచెరువు ఒకటి ఎక్స్ట్రా వేసుకుంటే తొమ్మిది యూనిట్ల నుంచి మాకు కమిటీలు రావాల్సి ఉంది. మీరందరూ దయచేసి మూడు నాలుగు రోజుల్లో ప్రతి పంచాయతీలో పరిశీలకులు పోయి కూర్చుంటే ఒక గంట పని, లేకపోతే రెండు గంటల పని. ఒక పంచాయతీలో కూర్చొని మండల కమిటీ మరియు సారీ పంచాయతీ కమిటీ, అలాగే అనుబంధ విభాగాలు ఇవన్నీ ఒక రెండు మూడు గంటలు కూర్చుంటే ఎక్కడన్నా రచ్చబండ చేసి కమిటీ ఏర్పడుతుంది. అంటే రెండు మూడు రోజుల్లో ఈ కమిటీలు వచ్చేస్తాయి. ఈ రోజు నుంచి ఒక ఇరవై రోజుల ముందు కదిరి సత్యసాయి డిస్టిక్ లో మొదటి వరుసలో ఉండింది. దాదాపు రెండు వేల నాలుగు వందల అరవై ఒక్క పేర్లు ఇచ్చేస్తున్నాం మేము. కానీ గత వారం రోజుల్లో పెనుగొండ, ధర్మవరం వాళ్ళంతా ఇచ్చేస్తున్నారు, మేము వెనకలు పడిపోయినాం. మాకు రోజు పొద్దున్నే ఎనిమిది గంటలకు ఫోన్ వస్తుంది, మీరు ముందుంటే ఇప్పుడు ఎందుకు వెనుకలు పడిపోయినారని. కాబట్టి అలా కాకుండా రానున్న మూడు నాలుగు రోజుల్లో మీరందరూ కమిటీలు వేసేస్తే మళ్ళీ మేము మొదటి వరుసలో వస్తాం. ఉగాదికి కదిరికి మొదటగా ఐడి కార్డులు ఇస్తారని, అది మీకు బలంగా ఉంటుందని కూడా మిమ్మల్ని నేను తెలియజేస్తున్నాను.
కదిరి ఒకవేళ మేము ముందొచ్చి మొదటి వరుసలో ఉంటే తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని అందరినీ పిలిపించి మాట్లాడతారు. అదేగాక రానున్న రోజుల్లో ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి అయితానే కదిరి కదిరి ప్రజలు ఈ కమిటీల గురించి ఎప్పుడూ ఆయన మెదడులో ఉంటుందని కూడా నేను మిమ్మల్ని అందరినీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి మీరందరూ రెండు మూడు రోజుల్లో రచ్చబండ కార్యక్రమం చేసి ఎక్కడెక్కడ మేము చేసినాం అది కాక వేరే చోట రచ్చబండ కార్యక్రమం జరిపి ఈ కమిటీలు త్వరగా పూర్తి చేయాలని నేను నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, కార్యక్రమం కమిటీల కార్యక్రమం ఎలా ఉండాలనేది వీళ్ళు చెప్పినారు. దానికి మీరు తూచా తప్పకుండా పాటించాలని కూడా మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.